పెళ్లి వేదిక చుట్టూ ఆయుధాలతో 250 మంది పోలీసులు, special cell, special staff, crime బ్రాంచ్ల బృందాలతో టైట్ సెక్యూరిటీ. వివాహానికి హాజరయ్యే గెస్టులకు బార్ కోడ్ బ్యాండ్లు, కార్ పార్క్ చేయాలంటే పాస్ తప్పనిసరిగా ఉండాల్సిందే. వేదిక ప్రవేశం వద్ద 2 డోర్ ఫ్రేమ్ మెటల్ డిటెక్టర్లు, పెళ్లి వేదిక చుట్టూ అరడజన్లకు పైగా సీసీటీవీలు, డ్రోన్లు. ఈ హడావిడి అంతా చూస్తుంటే అనిల్ అంబానీ తరహాలో ఏదో బిగ్ వీఐపీ ఇంట్లో పెళ్లికి ఏర్పాట్లు చేసిన భద్రతా ఏర్పాట్లు అనుకుంటున్నారా? అలా అనుకుంటే పప్పులో కాలు వేసినట్లే. ఇదంతా కూడా ఓ ఇద్దరు డాన్ ప్రేమికులు పెళ్లి కోసం ఢిల్లీ పోలీసులు ఏర్పాటు చేసిన సెక్యూరిటీ.
अंदर जा रही है और उनका प्रचार का कहना है कि अभी चूंकि रोहतक से यहाँ पर पहुंची अपने।
ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్న gangster Sandeep alias Kala Jathedi, lady don Anuradha Chaudhary alias madam మింజ్లు పెళ్లి చేసుకోబోతున్నారు. ఈ రోజు దేశ రాజధాని ఢిల్లీలోని ద్వారకా సెక్టార్ 3లో ఉన్న సంతోష్ బాంకోట్లో వీరి పెళ్లి జరగనుంది. దీంతో పెళ్లి చేసుకుంటుంది ఇద్దరు డాన్లు కాబట్టి పెళ్లి వేడుక దగ్గర ఎలాంటి గ్యాంగ్ వార్లు జరగకుండా కాలా జాతేడి కస్టడీ నుండి తప్పించుకోకుండా ఈ భారీ భద్రత ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎంకి పెళ్లి సుబ్బి
दिखाए जा रहे हैं हो जाएगी। ये आप देखिए, ये
ఎంకిపెల్లి సుబ్బి చావుకు వచ్చినట్లుగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. వివాహానికి వచ్చే 150 మంది అతిథుల జాబితాను సందీప్ కుటుంబం నుంచి ముందుగానే తీసుకున్నారు. ఇక వెయిటర్, కార్మికులకు కూడా ముందుగానే ఐడి కార్డులు జారీ చేశారు. మొత్తానికి సంతోష్ గార్డెన్ను నిఘా నీడలో పెట్టారు. అయితే గ్యాంగ్ స్టార్ సందీప్ గతంలో హర్యానా పోలీసుల నుంచి తప్పించుకున్నాడు. అంతేకాదు, తన సహచరులను తప్పించేందుకు పోలీసులపై దాడికి కూడా తెగబడ్డాడు.